శ్రీమాత్రే నమః. శ్రావణ మాసంలో నెల రోజులు పూజ ఎలా చేయాలి? భార్యాభర్తలు కలవచ్చా? పాటించాల్సిన నియమాలు ఏంటో తెలుసుకుందాం. శ్రావణ మాసంలో ఇంటిని ఎప్పుడు శుభ్రం చేయాలి? నెల రోజులు పూజ ఎలా చేయాలి? భార్యాభర్తలు కలవచ్చా? మాంసాహారం తీసుకోవచ్చా? మధ్యలో నెలసరి వస్తే ఏం చేయాలి? ఈ శ్రావణ మాసంకి మనం ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి? ఒకవేళ శుభ్రం చేసే టైంకి నెలసరి వచ్చినట్లయితే మనం ఇంటిని ఎప్పుడు శుభ్రం చేయాలి? అల్లం వెల్లుల్లి తినవచ్చా అనే విషయాల గురించి వివరంగా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అందరూ ఎంతగానో ఎదురు చూసే మాసమే శ్రావణ మాసం. ఎక్కువగా పండగలు, వ్రతాలు, నోములు, పెళ్లిళ్ళు, గృహప్రవేశాలు ఇలా ఎన్నో శుభకార్యాలు జరుగుతాయి ఈ మాసంలో. అందుకని ఈ శ్రావణ మాసం కోసం ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆడవారికి ఈ శ్రావణ మాసం అంటే ఇంకా ప్రత్యేకమైనది. ఎందుకంటే
సిరులు కురిపించే శ్రీ మహాలక్ష్మీదేవి స్వయంగా తమ ఇంటి
ప్రవేశిస్తుందని భక్తుల నమ్మకం. శ్రావణ మాసంలో వ్రతాలు, పూజలు చేసుకోవటం వల్ల తమ ఇంటి సభ్యులు ఎప్పుడూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని, తమ భర్త ఆయుష్ పెరుగుతుందని, అలాగే ఇంట్లో ఎలాంటి ఆర్థిక సమస్యలు, అప్పులు, దుఃఖం అనేది లేకుండా ఎప్పుడూ సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, వాహనాలతో నిండి ఉంటారని నమ్మకంతో ప్రతి స్త్రీ కూడా ఈ శ్రావణ మాసంలో తప్పకుండా వ్రతాలు, నోములు చేపడతారు. అయితే ఇంతటి విశేషమైన శ్రావణ మాసంలో మన ఇంట్లోకి లక్ష్మీదేవి అమ్మవారు ప్రవేశిస్తుందని చెబుతారు. ఈ మాసం అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. అలాగే మనం ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. దీనికన్నా ముందుగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనకి శ్రావణ మాసం ఎప్పటి నుంచి ప్రారంభమై ఎంతవరకు ఉంటుందని తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శ్రావణ మాసం జూలై ఇరవై ఐదవ తేదీన శుక్రవారం నుండి ప్రారంభమవుతుంది. అలాగే ఎప్పుడు ముగుస్తుంది అంటే ఆగస్టు ఇరవై మూడవ తేదీన శనివారంతో ఈ శ్రావణ మాసం అనేది ముగుస్తుంది. ఈ నెల రోజులు కూడా అమ్మవారికి తమకున్న శక్తి కొలది భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేస్తారో తప్పకుండా ఆ అమ్మవారి కటాక్షం అనేది మీకు కలుగుతుంది. అందరూ శ్రావణ మాసం అంటే ఎందుకు ఇంత భక్తితో పవిత్రంగా భావిస్తామో తెలుసా? ఈ మాసంలో పూజ చేస్తే అమ్మవారు ఎలా అనుభవిస్తారో ఇది మాటలతో కాదు, ఒక చిన్న కథలో మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. నైమిషారణ్యంలో శౌనకాది మహామునులందరితో సూత మహర్షి ఈ విధంగా అన్నారు. ఓ మహర్షులారా, ఆడవాళ్లకు అన్ని రకాల సౌభాగ్యాలు కలుగజేసే ఒక గొప్ప వ్రతం ఉంది. ఈ వ్రతాన్ని భగవంతుడు స్వయంగా పార్వతీదేవికి చెప్పాడు. ఇప్పుడు మీరందరూ కూడా తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో ఆ వ్రతం గురించి నేను పూర్తిగా చెప్పబోతున్నాను, శ్రద్ధగా వినండి అని కథను చెప్పడం ప్రారంభించాడు.
పూర్వము పరమేశ్వరుడు కైలాసంలో సింహాసనంపై ఆసీనులై ఉండగా ఇంద్రాది దేవతలు, దిక్పాలకులు, నారద మహామునీశ్వరులు స్తోత్రం చేస్తూ పరమేశ్వరుణ్ణి కీర్తిస్తున్నారు. ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరునితో, నాదా, స్త్రీలు సర్వ సౌభాగ్యాలు పొంది పుత్ర పౌత్రాభివృద్ధితో తరించుటకు తగిన వ్రతము ఒక దానిని తెలియజేయవలసిందని అడిగినది.
ఆమె మాటలకు పరమేశ్వరుడు ఎంతో సంతోషించి, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు కలుగజేసే వరలక్ష్మి వ్రతం అనే ఒక వ్రతం ఉన్నది.
శ్రావణమాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు ఈ వరలక్ష్మి వ్రతమును చేయాలి అన్నాడు పరమేశ్వరుడు. అప్పుడు పార్వతీదేవి, స్వామి, ఈ వరలక్ష్మి వ్రతమునకు ఆదిదేవతగా ఎవరిని ఆరాధించాలి? వ్రత విధానము కూడా తెలియజేయండి అన్నది. పరమేశ్వరుడు చిరునవ్వు చిందిస్తూ, దేవి, పూర్వము ఈ వ్రతము ఆచరించి ఓ బ్రాహ్మణ స్త్రీ గొప్ప సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో జీవనం సాగించింది. ఆ కథ నీకు వివరంగా చెప్తాను విను అని పరమేశ్వరుడు ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వము మగధ దేశంలో కుండన అనే పట్టణంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆమె గొప్ప పతివ్రత, సుగుణశీలి, భక్తి గౌరవాలు కల యోగ్యురాలు. ప్రతినిత్యం ప్రాతకాలమున నిద్ర నుండి లేవగానే
భర్త పాదాలకు నమస్కరించి ఇంటి పనులు అన్నింటినీ పూర్తి చేసి అత్తామామలను సేవిస్తూ అందరి ప్రశంసలను పొంది ఆనందంగా జీవనం సాగిస్తూ ఉండేది. ఒకనాటి రాత్రి చారుమతికి కలలో వరలక్ష్మీదేవి సాక్షాత్కరించి, ఓ చారుమతి, నేను వరలక్ష్మీ దేవతను. నీ యందు నాకు అనుగ్రహం కలిగినది. నీవు నా వ్రతాన్ని ఆచరింపుము. sravanamasam పూర్ణిమకు ముందు వచ్చే
శుక్రవారం నాడు నన్ను భక్తి శ్రద్ధలతో పూజించు. నీవు కోరిన వరాలను కానుకలను ఇచ్చెదను అని చెప్పి అంతర్ధానమైంది. చారుమతి తన స్వప్నమునందే ఎంతో ఆనందంతో భక్తి శ్రద్ధలతో వరలక్ష్మీ దేవతను పూజించి నమస్కార ప్రదక్షిణలు చేసి ముల్లోకాలలో కీర్తించబడే ఓ పుణ్యమూర్తి, స్త్రీల సౌభాగ్యాలను వృద్ధిగావించే విష్ణు వక్షస్థల నివాసిని ఓ తల్లి, నా పూర్వజన్మ సుకృతం వలన నీ దివ్య దర్శన భాగ్యం నాకు కలిగినది, శరణు శరణు అని అనేక విధాల స్తోత్రాలతో పరిపరి విధాల వరలక్ష్మీదేవిని స్తుతించింది. వెంటనే చారుమతి మేలుకొని అదంతా కలగా గుర్తించి తనకు వచ్చిన కలను భర్తకు అత్తమామలకు తెలియజేసింది. వారు ఎంతో ఆనందించి చారుమతిని వరలక్ష్మీ వ్రతమును భక్తి శ్రద్ధలతో చేసుకోవాల్సిందిగా వారు తెలియజేశారు. చారుమతి ఇరుగు పొరుగు వారందరూ మరియు బంధువర్గము కూడా ఈ విషయము తెలుసుకుని శ్రావణ మాసంలో వరలక్ష్మీ వ్రతం చేయుటకు అందరూ నిర్ణయించుకుని శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎదురు చూసే శ్రావణ శుక్రవారం రానే వచ్చింది. ఆనాడు ఇరుగు పొరుగు స్త్రీలు, బంధువులు అందరూ సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని స్నాన సంధ్యాదులు ముగించుకుని నూతన వస్త్రములు కట్టుకుని చారుమతి ఇంటికి చేరుకున్నారు.
చారుమతి తన ఇంటిలో ఒక ప్రదేశమునందు గోమయముతో అలికి ముగ్గులు తీర్చిదిద్ది ఆ ప్రదేశంలో మండపము ఏర్పాటు చేసి మండపముపై బియ్యము పోసి దానిపై ఒక కలశం ఏర్పాటు చేసి ఆ కలశంలో పంచవల్లవారు అంటే రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి చెట్ల ఇగుర్లు మొదలగు పంచవర్ల వాళ్ళతో కలశం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో ఆవాహన చేసి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే అని ఆహ్వానించి ప్రతిష్ఠించాలి. చారుమతితో పాటు మిగతా స్త్రీలు కూడా పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణే ప్రియే దేవి సుప్రీత భావ సర్వదా అనే శ్లోకాలతో శ్రీ వరలక్ష్మీదేవిని షోడశోపచారాలతో పూజించాలి. తొమ్మిది పోగుల తోరణంను కుడి చేతికి కట్టుకుని తాము తయారు చేసిన పంచభక్ష పరమన్నామును వరలక్ష్మీదేవికి నివేదించి ప్రదక్షిణా నమస్కారములు చేయాలి. మొదటి ప్రదక్షిణ చేయగానే ఆ స్త్రీలందరికీ కాళ్లకు గల్లు గల్లుమను శబ్దముతో కాళ్లకు గజ్జల ఆభరణములు ప్రసాదించబడినవి. రెండవ ప్రదక్షిణ చేయగానే వారి చేతులకు నవరత్నములు పొదగబడి దగదగా మెరుస్తూ బంగారు ఆభరణములు కలిగినవి. మూడవ ప్రదక్షిణ చేయగానే అందరూ సర్వాభరణాలు ధరించిన స్త్రీమూర్తులయ్యారు. చారుమతి చేసిన వరలక్ష్మీ వ్రత ప్రభావము చేత పూజలో పాల్గొన్న స్త్రీల యొక్క గృహాలు ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయినవి. వారి వారి గృహముల నుండి బంగారంతో తయారు చేసిన రథవాహనాలు వచ్చి చారుమతి ఇంటి ముందు నిలిచినవి. వ్రతం పూర్తి అయిన తర్వాత తమచే శాస్త్రం ప్రకారం వ్రతం చేయించిన బ్రాహ్మణోత్తముని పుష్పగ్రంథములతో పూజించి దక్షిణ తాంబూలంలో సమర్పించి ఆయన ఆశీస్సులు పొంది వరలక్ష్మీదేవికి నివేదించిన భక్ష్య భోజ్యములను బంధువర్గములందరికీ ఆతిథ్యమిచ్చి తాము తృప్తిగా భుజించి వారి వారి గృహాల నుండి వచ్చిన వాహనాలను ఎక్కి తమ గృహాలకు పోతూ వరలక్ష్మీదేవిని మనసులో ధ్యానిస్తూ ఒకరితో ఒకరు, ఓహో, చారుమతి భాగ్యమే భాగ్యం కదా, తమకు కూడా ఇంతటి భాగ్యం కలిగినదని చారుమతిని సంతోషంతో పొగుడుతూ ఎవరి ఇండ్లకు వారు సాగిపోయిరి. చారుమతితో సహా ఆ స్త్రీలందరూ ప్రతి సంవత్సరం వరలక్ష్మీ వ్రతం క్రమం తప్పకుండా చేసి సకల సౌభాగ్యాలతో సిరి సంపదలతో సుఖజీవనం సాగించి అనంతరం ముక్తిని పొందిరి. కావున ఓ దేవి, ఈ కథను విన్నవారికి చదివిన వారికి కూడా వరలక్ష్మీ వ్రత ప్రసాదము వలన సకల సౌభాగ్యాలు కలుగును అని పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేశాడు అని సూత మహర్షి వారందరికీ తెలియజేశాడు.
వరలక్ష్మీదేవి వ్రత కథలోనే ఈ మాసం యొక్క గొప్పతనం తెలుస్తుంది. ఎంతో భక్తురాలైన చారుమతి దేవికి కలిగిన అదృష్టమే మనకు కూడా కలగాలి అంటే తప్పకుండా అమ్మవారిని పూజించండి. అయితే మనం అమ్మవారిని పూజించడానికి ముందుగానే మన ఇల్లు అంతా కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. మనం మన ఇల్లు, మన ఇంట్లో ఉండే సభ్యులు, అలా చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలన్నీ కూడా శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి. అలా అయితేనే లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. శ్రావణమాసం కోసం మన ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అంటే మనకి శ్రావణమాసం అనేది జూలై ఇరవై ఐదవ తేదీ అంటే శుక్రవారం నుండి ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు ఇల్లు మొత్తాన్ని అంటే బుధవారం లేదా గురువారం శుభ్రం చేసుకున్నా సరిపోతుంది. మీ పూజా సామాన్లు, ఇంట్లో బూజు దులపడం ఇలాంటి పనులన్నీ ఈ రెండు రోజుల్లో చేసుకోవచ్చు. కానీ ఇలాంటి పనులు మంగళవారం లేదా శుక్రవారం అస్సలు చేయకూడదు. కాబట్టి ఆ రోజులు తప్పించి మిగిలిన రోజుల్లో ఎప్పుడైనా సరే మీరు చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి మొదటి శుక్రవారం అనేది శ్రావణ మాసం ప్రారంభమైన రోజే అనగా జూలై ఇరవై ఐదవ తేదీన వస్తుంది. కాబట్టి దానికన్నా ముందే ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి. ఇల్లు ఎంత శుభ్రంగా సువాసనలతో ఉంటే లక్ష్మీదేవి అంత త్వరగా ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మీరు ఇల్లు తుడిచే నీటిలో ఒక గుప్పెడు రాళ్ల ఉప్పును, చిటికెడు పసుపును వేసి శుభ్రం చేసుకుంటే మీ ఇంట్లో ఉన్న ప్రతికూలతలు తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. మరి మాంసాహారం తీసుకున్న రోజున ఇంటిని, పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవచ్చా అంటే చేసుకోకూడదు. మాంసాహారం తీసుకోకముందే మీరు మీ పూజా మందిరాన్ని, దేవుడి చిత్రపటాలని, అలాగే దేవుడికి సంబంధించిన పూజా సామాగ్రి అన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి. మాంసాహారం తీసుకున్న తర్వాత మాత్రం ఇవన్నీ కూడా అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనూ ముట్టుకోవటం కానీ చేయకూడదు. మరుసటి రోజు స్నానం చేసిన తర్వాతే మాత్రమే ముట్టుకోవాలి. మీరు వరలక్ష్మి వ్రతానికి ఇంటిని అంతటినీ కూడా శుభ్రం చేసుకొని పెట్టుకున్నారు. అలాగే అన్నీ కూడా సిద్ధం చేసుకునే ఉంచుకున్నారు. కానీ అంతలోనే మీకు నెలసరి వచ్చే టైం అయింది. మరి ఆ తర్వాత అంటే పీరియడ్ టైం అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ మీ ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసుకోవాలా అనే సందేహం కొంతమందికి ఉంటుంది. అంతా ఇంటినైతే శుభ్రం చేయవలసిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే మీరు ఇంతకు ముందే ఇంటి మొత్తాన్ని శుభ్రం చేశారు కాబట్టి. ఇప్పుడు ఈ మూడు రోజులు స్నానమైన తర్వాత మీరు ఎక్కడైతే తిరిగారో అంటే ఎక్కడెక్కడ ఏ రూమ్లో ఉన్నారో అన్ని రూముల్లో కూడా మ్యాప్ పెట్టేసుకోండి. అవన్నీ కూడా మీరు ఒకసారి వాష్ చేసేసుకోండి. పూజా మందిరంలోకి మీరు ఎలాగో వెళ్ళరు కాబట్టి ఆ పూజా మందిరంలో ఉండే సామాన్లు శుభ్రం చేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే పసుపు నీటితో ఇంటిని అంతా కూడా శుద్ధి చేసుకుంటే సరిపోతుంది. మీరు ఎక్కువగా వెళ్ళేది కిచెన్లోకి లేదా బెడ్రూమ్లోకి వెళ్తారు కాబట్టి కిచెన్లో ఉన్న వాటిని శుభ్రం చేసుకోండి.
అలాగే మీరు బెడ్రూమ్లో ఏవైతే బెడ్షీట్ని, పిల్లో కవర్స్ని పట్టుకున్నారో వాటిని కూడా శుభ్రం చేసుకుని ఇంట్లో ఏదైనా గంగాజలం ఉంటే గంగాజలాన్ని ఇల్లంతా చల్లండి. లేదంటే పసుపు నీళ్ళనైనా చల్లి ఐదవ రోజు నుంచి మీరు పూజ అనేది స్టార్ట్ చేయవచ్చు. ఒకవేళ మీకు శ్రావణ మాసం మధ్యలో నెలసరి వచ్చినా సరే ఆ ఐదు రోజులు పూజ ఏమీ చేయకండి. ఐదు రోజులు స్నానమైన తర్వాత మేము చెప్పిన విధంగా ఇల్లంతా శుభ్రం చేసుకున్న తర్వాత నుంచి మీరు పూజలు అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇంట్లో ఒకరు కాకుండా ఇద్దరు ముగ్గురు స్త్రీలు ఉన్నట్లయితే వారికి కూడా అడ్డంకి ఉంటుంది కదా. మరి ఆ ఇంట్లో మిగతా వాళ్ళు పూజ చేసుకోకూడదా అంటే చేసుకోవచ్చు. వాళ్ళకి అడ్డంకి ఉన్నా సరే వాళ్ళని వేరే గదిలో దూరంగా వచ్చి
కావలసిన సామాగ్రి అన్నీ కూడా మీరు.
ఉంటే చాలు. అలాగే వారిని పూజా ఏర్పాట్లు దగ్గరికి రాకుండా చూసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఆడపిల్లలు అనేవాళ్ళు తప్పనిసరిగా ఉంటారు. అందుకనే వారికి ఈ వీడియో ఉపయోగపడుతుందని చెబుతున్నాము. అలాగే కొంతమందికి ఈ సందేహం కూడా రావచ్చు. శ్రావణ మాసం అంతా మేము పూజలు ఏమీ చేసుకోము, ఒక్క వరలక్ష్మి వ్రతం మాత్రమే చేస్తాము. ఈ వ్రతానికి కూడా మేము ఇంటిని మొత్తం శుభ్రం చేసుకోవాలా అంటే తప్పనిసరిగా మీరు ఇంటిని మొత్తం శుభ్రం చేసుకోవాలి. అలా శుభ్రం చేసుకున్న తర్వాతనే మీరు వ్రతాలు, నోములు అనేవి చేపట్టాలి. వరలక్ష్మి వ్రతం ఈ సంవత్సరం ఆగస్టు ఎనిమిదవ తేదీన వచ్చింది. కాబట్టి ఈ ఎనిమిదవ తేదీ కన్నా ముందుగానే అంటే మంగళవారం, శుక్రవారం రోజున కాకుండా మిగతా రోజుల్లో మీరు ఇంటి మొత్తాన్ని కూడా శుభ్రం చేసుకోండి. అలాగే ఈ శ్రావణ మాసంలో నెల రోజులు కూడా ఎలా పూజ చేసుకోవాలి? ఈ శ్రావణ మాసంలో నెల రోజులు పూజ చేసుకోవడానికి పెద్దగా హైరాణ అయితే ఏమీ పడకండి. మీరు రోజు నిత్య దీపారాధన ఎలా అయితే చేసుకుంటారో అలానే చేసుకోవచ్చు. రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గు వేయాలి. తర్వాత తలస్నానం చేయగలిగితే చేయవచ్చు, లేకపోతే రోజు తలస్నానం చేయకపోయినా పర్వాలేదు. రెండు రోజులకు లేదా మూడు రోజులకు ఒకసారి అయినా తలస్నానం చేసినా సరిపోతుంది. అలా చేసిన తర్వాత ఇల్లంతా కూడా తుడిచి మ్యాప్ పట్టేసుకోండి. ముఖ్యంగా దేవుడి గదిలో ఉన్న ముందు రోజు పెట్టిన పువ్వులన్నీ కూడా తీసేసి కుందులన్నీ క్లీన్ చేసేసుకొని దీపారాధన చేసే ముందుగా వినాయకుడికి పూజ చేసుకున్న తర్వాత అష్టోత్తర శతనామావళి, శ్రీ సూక్తం, అష్టలక్ష్మి స్తోత్రం, మహాలక్ష్మి అష్టకం స్తోత్రాలతో లక్ష్మీదేవి అమ్మవారిని పూజించండి. మాకు ఈ స్తోత్రాలు పఠించడం రాదు అనుకునేవారు ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రాలతో అమ్మవారిని తలుచుకున్నా చాలు. మంత్రాలే రానవసరం లేదు. మనం మనస్సుని భక్తితో అమ్మవారి మీద లగ్నం చేసి పూజ చేసినా సరిపోతుంది. తర్వాత అమ్మవారికి బెల్లంతో చేసిన ఏదో ఒక నైవేద్యం పెట్టి, అంటే పరమాన్నం కానీ పాయసం కానీ లేదా పండ్లు కానీ ఇలా ఏదో ఒకటి నైవేద్యంగా పెట్టి మీరు అమ్మవారికి నీరాజనం సమర్పిస్తే సరిపోతుంది. మేము చెప్పిన విధంగా పాటిస్తూ నెల రోజులు కూడా మీరు పూజ అనేది నిర్వహించుకోవచ్చు. కానీ మనకు శ్రావణ మాసంలో వచ్చే ముఖ్యమైన రోజులు అనేవి ఉంటాయి కదా, అంటే శ్రావణ శుక్రవారాలు, శ్రావణ శనివారాలు, శ్రావణ మంగళవారాలు, శ్రావణ సోమవారాలు ఇలా ముఖ్యమైన రోజుల్లో మాత్రం ఆయా దేవాలయాల్లో ఉండే దేవుళ్ళకి కొంచెం ప్రత్యేకమైన పూజలు అయితే నిర్వహించాలి. మరి మేము నెల రోజులు కూడా దీపారాధన చేసుకుని పూజ చేసుకున్నాం కదా, మరి ఉపవాసం ఉండాలా, నేల మీద పడుకోవాలా అనే సందేహాలు కూడా మీకు రావచ్చు. మేము నెల రోజులు పూజ చేసుకుంటున్నామని అమ్మవారికి చెప్పుకొని మీరు సంకల్పం తీసుకున్నట్లయితే, అంతే సంకల్పం చెప్పుకున్నట్లయితే మీరు తప్పకుండా అమ్మవారికి నెల రోజులు పూజ చేయాల్సి ఉంటుంది. నేలపైన పడుకోవాల్సి ఉంటుంది. ఇవేమీ మాకు కుదరదు అనుకునేవారు మేము మామూలుగానే మాకు ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు దీపారాధన చేసుకుంటామని అనుకునేవారు మేము చెప్పిన విధంగా ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేసుకోండి. అది కూడా బ్రహ్మ ముహూర్తంలో కనుక మీరు ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేస్తే లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అంటే సూర్యోదయం కాకముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని పూజను పూర్తి చేసుకోవాలి. ఒకవేళ సంకల్పం తీసుకున్న వారైతే మేము చెప్పిన నియమాలను పాటిస్తూ అమ్మవారికి రోజు నిత్య దీపారాధన పూజలు నిర్వహించాలి. ఉదయం సాయంత్రం కూడా అమ్మవారికి దీపారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. మీకు వీలైతే ఉపవాసం ఉంటే చాలా మంచిది. అలాగే తప్పకుండా భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. అంటే భార్యాభర్తలు కలవకుండా దూరంగా ఉండాలి. మీ పూజలో దీపారాధనకు నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ ఉపయోగిస్తే చాలా మంచిది. ఈ శ్రావణ మాసం అంటే నెల రోజులు మొత్తం పూజలు చేసుకుంటామని ఎవరైతే అనుకుంటారో ఈ నియమాలన్నీ తప్పనిసరిగా పాటించాలి. అప్పుడే మీ ఇంటికి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ నెల రోజులు మాంసాహారం లాంటి పదార్థాలు కూడా ఏమీ తినకూడదు. ఇవన్నీ మేము ఏమీ చేయలేము, మాకు ఆటంకాలు వస్తాయి, అలాగే మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, అత్తామామలు ఉంటారు, నాకు చాలా పనులు ఉంటాయి, ఇవన్నీ మేము చేయలేము అని అనుకునేవారు ఈ మాసంలో ఉన్న ప్రత్యేకమైన రోజులు అంటే శ్రావణ శుక్రవారం, శ్రావణ మంగళవారాలు, శ్రావణ సోమవారాలు ఇలాంటి రోజుల్లో మాత్రం తప్పకుండా మీరు ఈ నియమాలు అనేవి పాటించాలి. అలాగే అల్లం వెల్లుల్లి లాంటివి కూడా తినకుండా ఉంటే చాలా మంచిది. మరి మిగిలిన రోజులు అమ్మవారికి పూజ అనేది చేసుకోవటం లేదు కదా, మరి ఆ రోజుల్లో మాంసాహారం ఇలాంటివి తీసుకోవచ్చా అనే సందేహం కొంతమందికి రావచ్చు. మిగిలిన రోజుల్లో మీరు పూజ చేసుకోవటం లేదు కాబట్టి మీరు మీకు నచ్చినట్లుగా ఉండవచ్చు. అంటే మీకు ఇష్టమైన ఆహార పదార్థాలను తినవచ్చు. అలాగే భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించవలసిన అవసరమైతే ఏమీ లేదు. ఉపవాసం ఉండవలసిన అవసరం కూడా లేదు. ఎవరైతే అమ్మవారికి సంకల్పం చెప్పుకొని నెల రోజులు మొత్తం పూజ చేస్తారో అలాంటి వారు మాత్రమే ఈ నియమాలన్నీ ఖచ్చితంగా పాటించాలి.
ఒకవేళ మాంసాహారం తీసుకున్న రోజున కాకుండా మరుసటి రోజు పూజ చేయాల్సి వస్తే ఆ రోజున తప్పకుండా తలస్నానం చేసి మీరు పూజ చేసుకోవచ్చు. మరి భార్యాభర్తలు కలిసిన మరుసటి రోజు పూజ చేయాలంటే ఆ రోజు కూడా తలస్నానం చేసి అమ్మవారికి పూజ చేస్తే మంచిది. తలస్నానం చేయకపోయినా పర్వాలేదు, కానీ తప్పనిసరిగా స్నానం చేసిన తర్వాత మాత్రమే పూజా గదిలోకి వెళ్ళాలి అని గుర్తుంచుకోండి. కానీ మాంసాహారం తీసుకున్న రోజులు మాత్రం తప్పకుండా తలస్నానం చేయాలి. ఎందుకంటే ఆడవారికి పాపిట్లో గంగాదేవి ఉంటుందని పండితులు చెబుతున్నారు. అందుకని స్త్రీలు రోజు తలస్నానం చేయకపోయినా పర్వాలేదు. పెళ్ళైన స్త్రీలు పాపిట్లో కుంకుమను తప్పనిసరిగా ధరించాలి. కానీ మగవారైతే అలా కాదు. మగవాళ్ళు పూజ చేసేవారైతే రోజూ తలస్నానం చేసి తర్వాత మాత్రమే ఇంటి యజమాని అంటే మగవారు పూజ చేయాల్సి ఉంటుంది. ఇది మామూలు రోజుల్లో దీపారాధన చేసుకోవడానికి మాత్రమే చెబుతున్నాము. కానీ ప్రత్యేకమైన రోజులు అంటే శ్రావణ శుక్రవారం, మంగళవారాలు, నోములు, వ్రతాలు చేసేటప్పుడు మాత్రం తప్పకుండా ఆడవారు కూడా తలస్నానం చేసి ఈ వ్రతాలు, నోములు అనేవి చేపట్టాలి. ఈ శ్రావణ మాసం మొత్తం అంటే నెల రోజులు కూడా మేము ఎలాంటి సంకల్పం అనేది తీసుకోకుండా నార్మల్గా మేము దీపారాధన చేసుకుంటాము. మరి ఇలా చేసుకున్నప్పుడు మాంసాహారం తీసుకోవచ్చా అంటే మీరు ఉదయం పూజ చేసుకుంటారు కాబట్టి మధ్యాహ్నం వేళల్లో మీరు మాంసం లాంటి ఆహార పదార్థాలు అంటే మీకు ఇష్టమైన ఆహార పదార్థాలను తినవచ్చు. పూజకు ముందుగా మాత్రం అస్సలు తినకూడదు. తర్వాత మీరు ఏమి తిన్నా పర్వాలేదు. సాయంత్రం సమయంలో మీరు మళ్ళీ పూజ చేసుకోవడానికి మాత్రం వీలు లేదు. మరుసటి రోజు తలస్నానం చేసిన తర్వాత మాత్రమే మీరు పూజ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎంత భక్తితో నిష్ఠతో అమ్మవారిని పూజిస్తారో ఆ అమ్మవారి చల్లని చూపు మన పైన పడితేనే చాలు. అమ్మవారి కరుణా కటాక్షం మనకి కలిగిందని ఎంతో అదృష్టంగా మనం భావిస్తాము. అమ్మవారు ఎక్కడుంటే అక్కడ అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, వరాల జల్లు కురిపిస్తుంది. అందుకని లక్ష్మీ అమ్మవారు ప్రతి ఒక్కరి ఇంట్లోకి ప్రవేశించాలని కోరుకుంటాము. అమ్మవారు మీ ఇంట్లోకి తప్పకుండా ప్రవేశించాలి అన్నా, అమ్మవారి కటాక్షం కలగాలి అన్నా మేము చెప్పిన రోజుల్లో ఇంటిని శుభ్రం చేసుకొని ఈ నెల రోజులు కూడా మేము చెప్పిన నియమాలను పాటిస్తూ ఎవరైతే భక్తితో నిష్టగా అమ్మవారిని పూజిస్తారో తప్పకుండా వారికి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఆనందం, సంతోషం, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఓం లక్ష్మీదేవి నమః అని చిన్న కామెంట్ చేయండి. ధన్యవాదాలు.